ప్రకాశం జిల్లా మార్కాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండులో వీల్ చైరు ఓపెన్ చేసిన తాసిల్దార్ చిరంజీవి. మార్కాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండులో ముఖ్య అతిథిగా విచ్చేసిన తాసిల్దార్ చిరంజీవి ప్రయాణికుల కోసం వీల్ చైర్ ప్రారంభోత్సవం చేశారు. ప్రయాణికులు బస్సు ఎక్కేటప్పుడు ఇబ్బందికరంగా ఉన్నవాళ్లు, వికలాంగులు కానీ బస్సు ఎక్కలేని పరిస్థితుల్లో ఉన్నవారు వీల్ చైర్లో బస్సు దగ్గరికి తీసుకుపోవచ్చు. ఈ అవకాశం ఉపయోగించుకోవాలని ప్రయాణికులకు తాసిల్దార్ చిరంజీవి కోరారు. ఆర్టీసీ కండక్టర్లకు, డ్రైవర్లకు రివార్డ్స్ అందజేసిన తాసిల్దార్ చిరంజీవి, డిఎం నరసింహారావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్టీసీ అధికారులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
వారిని మన డీసీ గారు, డిఎం గారు శాలువతో సత్కరిస్తున్నారు. గౌరవనీయులైనటువంటి తహసీల్దార్ వచ్చేస్తున్నారు.
ప్రారంభించబడినటువంటి వీల్ చైర్ ఒంగోలు అమృత హాస్పిటల్ వారికి బయలుదేరబడింది. అనంతరం మార్కాపురం డిపోలో పనిచేస్తున్నటువంటి వారితో సత్కరిస్తున్నారు. అదేవిధంగా మూడో బహుమతిగా బహుమతిస్తున్నారు. ఆచార్య గారు తీసుకుంటున్నారు.
అదేవిధంగా ఇప్పుడు ఆదర్శ ఉద్యోగులకు ప్రతి నెల మనం ఆదర్శ ఉద్యోగులకు క్యాష్ అవార్డులు ఇస్తూ ఉంటాము. కనుక అందరూ ఇప్పుడున్న స్త్రీశక్తి పథకంలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా సమన్వయంతో మనం ఎక్కువగా కోపపడకుండా, ఎక్కువ ఆవేశపడకుండా సర్వీస్ చేయాలి ప్రజలకనే గవర్నమెంట్ ఉద్దేశంతో అందరికీ మనం ఎక్కువ బస్సులో ఎక్కారని మనం ఎక్కువగా ఆవేశపడద్దు, నిదానంగా సాల్వ్ చేసుకోవచ్చు ఏమైనా ప్రాబ్లమ్స్. మనం వీటిని అన్నిటినీ మనకు గవర్నమెంట్ మంచి పేరు తీసుకురావాలని ఆర్టీసీ తరఫున మీ అందరినీ కోరుతున్నాను.